నేనే.
నేనంటే నువ్వేమైనా స్వరదేవతవా లేక ఇంద్రుడు నా కోసం పంపించిన రంభవా?
పవన్, నేను దేవిని.
నువ్వా రాక్షసి? నేను ఎలా బ్రతకడం కూడా నీకు ఇష్టం లేదా? వెళ్ళు, జీవితంలో నీ మొహం చూడకుండా ఉండాలని ఈ మందు ఆశ్రయించాను. అప్పుడు నాకు ఇది ప్రియతమనిస్తుంది, ఇది నాకు మరుపునిస్తుంది, ఇకపై కెంపునిస్తుంది. ప్రశాంతంగా బ్రతుకుతున్నాను, మరణించేంత వరకు విడవా?
ఏమన్నా పవన్, నేను రాక్షసినా? నీ మరణం చూడటానికి వచ్చాను అన్నావు కదూ. నా మూలంగా ఎవరు చెడిపోకూడదన్న ఉద్దేశంతోనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నువ్వు చదువు మాని ఈ మందు బానిస తిరుగుతున్నాను తెలిసే వచ్చాను.
ఎందుకు? నేను ఏ స్థితిలో ఉన్నానని చూసి ఆనందంగా నవ్వుకోవాలని వచ్చావా?
లేదు, నిన్ను పరిస్థితుల్లో బయటకు తెచ్చి నీకు మంచి జీవితం ప్రసాదించడానికి వచ్చాను.
దేవి, నా జీవితంలో ఏడదాన్ని కన్నెత్తి చూడలేదు, కన్నెత్తి పలకరించలేదు. నా శరీరంలో ప్రవహించే ప్రతి రక్త పట్టు నీ పేరే వెలుస్తుంది. అలాంటిది నువ్వు నన్ను మోసం చేసావు.
పవన్, ప్రేమ, అసలు ప్రేమకున్న అర్థం తెలుసా నీకు? అసలు ప్రేమ అంటే ఏంటో నీకు తెలుసా? అసలు ప్రేమ అంటే
వద్దు, ఆ ప్రేమ గురించి నాకు చెప్పొద్దు. Love is blind. ప్రేమకే వయసుతో పని లేదు, అంతస్తులతో అంతకంటే పని లేదు.
పవన్, నీ మూర్ఖత్వాన్ని విడవ్వా? ప్రేమించాను ప్రేమించాను నువ్వు అనుకుంటే సరిపోతుందా?
అంటే
అసలు ఏ రోజైనా నన్ను ప్రేమించాను నాకు చెప్పావా? అసలు నీది ప్రేమ కాదు, కామం. కామందుడు నువ్వు. ప్రేమకి కామానికి తెలియని కామందుడివి.
దేవి,
ఎస్, అసలు ప్రేమకున్న అర్థం నీకు తెలుసా?
నో దేవి నో.
ఇరువురు మనసుల కలయిక ప్రేమ, రెండు హృదయాల స్పందన ప్రేమ. అవి తెలుసుంటే నువ్వు ఇలాగా కాంపిసలా తయారు ఉండేవాడు కాదు. అయినా నీకు కావాల్సిన ప్రేమ కాదు, నా శరీరం. రా, వచ్చిన కష్టం అనుభవించు. రా రా పవన్ రా. అవును పవన్, నా మూలంగా నువ్వు చెడిపోకూడదని ఉద్దేశంతోనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నీకు నిజంగా నా ప్రేమ కావాలనుకుంటే నువ్వు తాగుడు మాని మంచి జీవితం మొదలుపెట్టు. లేదు నా శరీరమే కావాలనుకుంటే మాత్రం ఇప్పుడు నేను ఇక్కడ రెడీ. రా రా పవన్ రా.
ఏం దేవి, ఆశ్చర్యంగా ఉందా? నన్ను ఒక కాముడిగా త్రాగుబోతుగా ఊహించిన నువ్వు ఎలా మాట్లాడుతున్నానని ఆశ్చర్యపడుతున్నావా? చూడు దేవి, ప్రేమించనని చెప్పకపోవడం.
నా నేరమే కావచ్చు, కానీ నా ఈ ప్రేమ అమరమైనది. మనసు మమత పెంచుకున్న మామూలు మనిషిని నువ్వు గ్రహిస్తే చాలు, ఇక ఈ జీవితానికి అదే చాలు. వెళ్ళు, దయచేసి వెళ్ళిపో.
వెళ్తాను పవన్, వెళ్తాను. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి.
ఏమని మాట ఏమంటావు?
తాగుడు మానేసి మంచిగా బ్రతుకుతానని నాకు ప్రామిస్ చేయి పవన్.
చూడు దేవి, నా జీవితం నా చేతుల నుండి ఎప్పుడో జారిపోయింది. ఇక నన్ను ఏమని మాట ఏమంటావు?
అలా కాదు పవన్, ఒకసారి నేను చెప్పేది కూడా విను. నువ్వు పూర్తిగా మామూలు మనిషిగా మారాలి, ఆనందంగా పెళ్లి చేసుకొని కొత్త జీవితం మొదలు పెట్టాలి అని నాకు మాట ఇవ్వు పవన్, మాట ఇవ్వు.
ఇవ్వలేను దేవి, ఇవ్వలేను, ఇవ్వకూడదు, ఇవ్వలేను కూడా. ఈ లోకం నుండి శాశ్వతంగా అమర ప్రేమికుడుగా అమర లోకానికి తిరిగి రాని లోకానికి వెళ్ళి.
పవన్, పవన్, పవన్.